కానీ మేము 11 గంటల నుంచి వెయిట్ చేసాము వారి పిలుపు వస్తుంది. తర్వాత లెటర్ పంపించమని అడిగారు మమ్మల్ని ఫెడరేషన్ నుంచి, మేము పంపడం జరిగింది. వారు ఇప్పుడు రేపు ఫైనల్గా 3 గంటలకి ఆ నిర్మాతలు, అటు చాంబర్ పెద్దలు అందరూ ఉంటారు. అటు నుంచి మీ సైడ్ నుంచి కూడా ఒక కమిటీ ఎవరెవరు వస్తారో పేర్లు ఇవ్వమన్నారు. మేము పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. మా కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు వస్తామని. మేము ఒకటే కోరేది, మేము కార్మికులకి న్యాయం చేయమని అడుగుతున్నాం. మేమేమి వేరు వేరు కోరికలు కానీ ఏమీ కోరట్లేదు. మేము నిర్మాతలు చెప్పేది ఒకటే, కార్మికుల గురించి రోజు మీతో కలిసి పనిచేసే షూటింగ్లో పనిచేసే కార్మికుల గురించి అడుగుతున్నాం కాబట్టి ఆ కార్మికుల కష్ట నష్టాలు మీకు బాగా తెలుసు మాకన్నా. కాబట్టి మేము ఏదైతే కోరామో దాంట్లో చిన్న సడలింపులకైనా మేము ఒకటేసారి 30% పెంచమని మొన్నటి వరకు కోరిన మాట వాస్తవం. తర్వాత సరే నిర్మాతలు వారి పరిస్థితి అవన్నీ అర్థం చేసుకొని దానిని ఆ విడతల వారీగా ఎలా అని కూడా వారు కొన్ని ప్రపోజల్స్ పెట్టారు. వాటన్నిటిని కూడా మేము కొన్ని అంగీకరించాం, కొన్ని అంగీకరించలేదు. అవన్నీ కూడా రేపు అంతిమంగా ఒక కార్మికులకి అటు నిర్మాతలకి ఒక న్యాయం జరిగే విధంగా మేము ఫెడరేషన్ ఇప్పుడు కూడా మేము ముందుంటామని చెప్పాము. ఆ విధంగా రేపు చర్చలు జరిగి రేపు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. Thank you.